అన్ని గ్రామాల్లోనే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ముఖ్యంగా స్పెషల్ గ్రామ సభ అంటే మీ అందరికీ తెలుసు, గ్రామ సభ అంటే గ్రామంలో ఉన్న కార్యక్రమాలు ఏవైతే చేపట్టాలో సమిష్టిగా రాజకీయ నాయకులైతేనే అధికారులతో చర్చించి ఇక్కడున్న సర్పంచ్ గారు అయితేనేం అలాగే ప్రజాప్రతినిధులతో సమావేశమై ఏ విధంగా మామూలుగా నిర్వర్తించుకున్నాము, దానికి భిన్నంగా మన రాష్ట్రంలో కేవలం ఐదు జిల్లాల్లో పన్నెండు గ్రామాల్లో మాత్రమే ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. దానికి లక్కిరెడ్డిపల్లి గ్రామం ఎన్నో ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉంది. అది కేవలం మీ వల్లే, అలాగే ఇక్కడ పనిచేసిన కార్మికులైతేనేం అధికారులైతేనేం వాళ్ళందరికీ దక్కిందని గౌరవంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ తెలుసు, మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు. ఈ కార్యక్రమాన్ని అందరూ మనం ఘనంగా ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ స్పెషల్ గ్రామ సభను కూడా లక్కిరెడ్డిపల్లిలో పెట్టుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన మన కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, డిఎల్పిఓ గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మా పార్టీ నాయకులకు, ముందరున్న పాత్రికేయులకు, అధికారులకు, అనధికారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ముఖ్యంగా నిన్నే మన జిల్లాకు ఒక ఘనమైన కీర్తి దక్కింది. ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని భారతదేశంలో మన ప్రధానమంత్రి గారు మోడీ గారి నాయకత్వంలో జరుపుకుంటున్నాం. అలాగే ఈ రాష్ట్రానికి వస్తే పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని గత పదహైదు రోజుల నుంచి ఘనంగా నిర్వర్తించడం జరిగింది. వీళ్ళు ముగ్గురు నలభై సంవత్సరాలు కింద వాళ్ళే కాబట్టి రాబోయే ఐదు సంవత్సరాల్లో అన్నమయ్య జిల్లానైతేనే మన RAYACHOTI నియోజకవర్గాన్ని అయితేనే అభివృద్ధి పరంగా పరుగులు పెట్టిస్తారని నమ్మకం నాకుంది. తప్పకుండా సభాముఖంగా మన RAYACHOTI నియోజకవర్గం తరపున, మన జిల్లా ప్రజల తరపున నేను వాళ్ళని అడుగుతున్నా. ఎందుకంటే ఎక్కువ కరువు కాటకాల్లో ఉండే జిల్లాల్లో ఇరవై ఐదులో ఏదైనా ఉందంటే మా మా అన్నమయ్య జిల్లానే. ముఖ్యంగా ఇక్కడ సాగునీరు అయితేనేం సాగు తాగునీరుకు చాలా సమస్యగా ఉంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా వరదలు వచ్చి కొట్టుకొని పోతా ఉంటే ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో వెయ్యి అడుగులు వేసినా కూడా బోర్లు పడిన పరిస్థితి ఉందంటే ఒకసారి మనం అందరం గ్రహించాల. మొన్నే చూసినాం, విజయవాడలో వర్షానికి ఇల్లు మునిగిపోతానే పది అడుగులు పదహైదు అడుగులు కూడా ఇల్లు మునిగిపోతా ఉంటే ఈరోజు మన ప్రాంతంలో సుమారు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి. ఈరోజు లక్కిరెడ్డిపల్లి గ్రామవాసులు.
ఈ ప్రభుత్వం తరపున ఒక శుభవార్త చెప్తున్నాం. చాలా మంది మన బిడ్డలు ఇక్కడే ఉన్న రెండు స్కూళ్ళు ఉన్నాయి. ఆ సోషల్ వెల్ఫేర్ స్కూల్ అయితేనే, అలాగే ఇంకో గురుకుల పాఠశాల ఉంది. కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది, అక్కడ ఏ విధమైన సమస్య లేకుండా అక్కడికి సిమెంట్ రోడ్డు అలాగే కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి సుమారు రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ గ్రామ సభ ఎప్పుడు జీవితాంతం మీ మనసులో గుర్తుండిపోయేదానికి ఆ రెండు పథకాలను కూడా ఈ సభాముఖంగా శాంక్షన్ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. అలాగే మీ అందరి ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వం పైన ఉండాల. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి మీరొక్కరు ప్రతి ఒక్కరు పూజలు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఏ కష్టాలు అనిపించారో మేము కళ్ళారా చూసినాం. ముఖ్యంగా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మన ప్రాంతంలో ఎవరు పెద్ద పెద్ద భూస్వాములు ఎవరు లేరు. ఎక్కడ చూసినా చిన్న చితక రైతులు ఉన్నాం. ఇప్పుడు వచ్చే అర్జీల్లో నూటికి తొంభై పర్సెంట్ అర్జీలు అంతా భూ సమస్యల మీద వస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ పరంగా అలాగే పోలీసుల సహాయం తీసుకొని ఎవరు భూములైతే గత ప్రభుత్వాల్లో అన్యాక్రాంతమైనాయో, ఎవరు భూములు లాక్కున్నారో, ఆన్లైన్ ట్యాంపరింగ్ జరిగిందో, అలాగే ఎవరు భూములను కాజేసినారో అవన్నీ రిలీజ్ చేసుకొని నిజమైన లబ్ధిదారులకు అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే